అంబేద్కర్ కోనసీమ జిల్లా లూయిస్ అంధుల పాఠశాల ప్రారంభోత్సవం. అమలాపురం పట్టణంలోని బోపయ్య అగ్రహారంలో ఎంపీ హరీష్ మాధుర్ నిధులతో నిర్మితమైన లూయిస్ అంధుల పాఠశాలను ఘనంగా ప్రారంభించారు. ఎంపీ లార్డ్స్ సిఎస్ఆర్ నిధుల ద్వారా సుమారు అరవై లక్షల రూపాయల వ్యయంతో పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ విభాగం పర్యవేక్షణలో ఈ విభాగం ఈ భవన నిర్మాణం చేపట్టబడింది. ఈ సందర్భంగా ఎంపీ హరీష్ మాధుర్, రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ సంయుక్తంగా ప్రారంభోత్సవం నిర్వహించారు. పంచాయతీరాజ్ డీఈఓ అన్యం రాంబాబు మాట్లాడుతూ హండ్రెడ్ పర్సెంట్ నాణ్యతతో నియమ నిబంధనలకు లోబడి భవనం నిర్మించబడింది. బాపయ్య అగ్రహారం స్వచ్ఛంద సేవ అధ్యక్షురాలు పేరి కామేశ్వరరావు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి అంధులకు అండగా ఉంటూ మేము మా స్నేహితులు మా వంతు సహాయ సహకారాలు అందిస్తున్నాం. లూయిస్ అంధుల పాఠశాల ప్రారంభోత్సవం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు.
మళ్ళీ మాకు బాబు
వాళ్ళ చేత ఏంటి?
దాంట్లో మాకెందుకమ్మా.
మీరు లేకపోతే మాకు లేదు కదా సార్. అసలు వాళ్ళతో చేయండి అంటున్నాను సార్ నేను అసలు అన్ని సినిమా.
Thank you. మనకి ఏంటి కొద్ది ఫీలింగ్ ఉంటుంది మనకి. Thank you. ఎవరు మా రండి, మీరు రండి.
సరే సార్, సార్ ఇలా ఎలా సార్ సార్ ఒకసారి ఇలా పట్టుకోండి, ఇద్దరు ఇద్దరు పట్టుకోండి అలా ఒకటి.
ఓకే.
గతం నుండి నాకు చాలా అనుబంధం ఉంది ఈ యొక్క స్కూల్తో, ఈ మాస్టర్తో కూడా. అయితే గత ప్రభుత్వంలో అనేక సార్లు ఈ యొక్క స్కూల్ మాస్టర్ గారు పిల్లలు కూడా ఆటో వేసుకుని నాకు తెలిసి సుమారు ఇరవై సార్లు పైబడి గత మంత్రి గారి దగ్గరికి వెళ్ళి ఎన్ని ఆర్తనాదాలు చేసినా సరే కనీసం ఇటువైపు చూసే జాలి, కరుణ అనేది కూడా లేకుండా వ్యవహరించారని చెప్పి నేను ఖచ్చితంగా చెప్పగలను. అయితే వాళ్ళకి ఎంత కష్టమైనా సరే ఈ పిల్లల్ని వేసుకుని సుమారు ఇరవై సార్లు పైబడి వచ్చి వెళ్ళి వెళ్ళినప్పటికీ కనీసం ఇటువైపు ఒక చూపు కూడా చూడని వైనం. కానీ ఈ ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం వచ్చిన వెంటనే మరి స్థానిక శాసనసభ్యులు మన ఆనందరావు గారు వెను వెంటనే సిఎస్ఆర్ ఫండ్ నుంచి పది లక్షలు గ్రాంట్ ఇవ్వటం, అలాగే హరీష్ గారు మరి వెను వెంటనే ఎంపీ లాడ్స్ నుంచి సుమారు యాభై లక్షలు ఇవ్వటంతో మరి ఇది పూర్తి చేసుకుని నిజంగా ఇది ఫైవ్ స్టార్ హోటల్ అన్న విధంగా దీన్ని రూపొందించారు. ఏదేమైనప్పటికీ పిల్లలు చాలా హ్యాపీగా, ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఒకటి రాశారు, మా కనులు లేకపోయినా మా హృదయాలతో స్పర్శించగలిగారని చెప్పేసి స్పర్శ స్పర్శించగలం అని చెప్పి వాళ్ళు క్యాప్షన్ రాయటం జరిగింది. నిజంగా కూడా వాళ్ళకి చూపు లేకపోయినప్పటికీ మేధాశక్తి, అపారమైన మేధాశక్తి వాళ్ళ సొంతం. ఏదేమైనప్పటికీ ఎమ్మెల్యే గారు, స్థానిక ఎమ్మెల్యే గారు ఆనందరావు గారు, అలాగే యాభై లక్షలు గ్రాంట్ చేసిన హరీష్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. Thank you.
మొ మొదటిసారి ఇక్కడ ఉన్న పిల్లలు అందరూ కూడా నా దగ్గరికి వచ్చి, ఇది మా పరిస్థితి, మేము అనేక అంశాల్లోని మేము మా స్కూ మా స్కూల్ ఈ స్థితిలో ఉందండి, కనీసం వాష్రూమ్స్ కూడా లేని పరిస్థితి, వాళ్ళ బాధని వాళ్ళు అప్పుడు నాకు తెలియపరిచినప్పుడు, లేదు ఇది మనం ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒక బాధ్యత తీసుకొని ఎంతైనా సరే మనం దీన్ని పూర్తి చేయాలని ఒక బాధ్యత తీసుకున్నాం. అదేవిధంగా నేను, నాతో పాటు స్థానిక ఎమ్మెల్యే గారు ఐతాబత్తుల ఆనందరావు గారు, మీ అందరం కూడా మన ఎన్నికల ముందు మనం చూసాం, మినిస్టర్ గారు సుభాష్ గారు కూడా మాట్లాడారు ఏ విధంగా ఈ ఈ స్కూల్ పరిస్థితి ఉందో. మనం ఇప్పుడు అధికారంకి వచ్చిన తర్వాత ఈ పిల్లలు పడుతున్న బాధని ఖచ్చితంగా దా వాటికి మనం అండగా ఉండాలని ఆలోచనతోని నేను అప్పుడు పిఆర్ డిపార్ట్మెంట్కి నేను అప్పుడు ఒక్కసారి వాళ్ళకి ఒక మాట ఇస్తే వాళ్ళు కూడా దీన్ని పూర్తి చేయడానికి సుమారు ఇంత డబ్బు అవసరం ఉందండి, దీంతో మనం అన్ని విధాలుగా వాళ్ళని రేపన్నాడు మనం ఆదుకోగలుగుతాం, వాళ్ళకి ఎటువంటి సమస్య ఉండదు, ఇబ్బందులు కూడా ఉండవని చెప్పి వాళ్ళు తెలియపరిస్తే ఏదైనా పర్లేదు, మనం ఖచ్చితంగా దీన్ని పూర్తి చేయాలనే ఉద్దేశంతో ఎంపీ ల్యాడ్స్ ద్వారానే మొత్తానికి దానికి ఉన్న బకాయిలు ఎంత ఉంటే సరే అది అంతా కూడా ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత కూడా నేను ఒకటి మెచ్చుకోవాలి ఇక్కడ, ఎందుకంటే పంచాయతీరాజ్ డిపార్ట్మెంటు ఏ విధంగా వాళ్ళు ప్లాన్ చేశారో కాంట్రాక్టర్ గారు కూడా అదే బాధ్యత తీసుకుని అదే విధంగా ఒక మోడర్నైజ్గా ఈ స్కూల్ని ఏర్పాటు చేశారు. ఇద్దరు కూడా చాలా కలిసికట్టుగా, నేను ఆనాడు ఒకటే మాట ఇచ్చి ఒకటే తెలియపరిచాను, నేను గ్రాంట్ ఇచ్చాను, కానీ నాకు ఒక నాకు ఒకటి ఆలోచన ఉంది, ఇది ఖచ్చితంగా మా నాన్నగారు జయంతి రోజున మనం ఓపెన్ చేయాలి అని చెప్పి ఒక మా ఒకటి ప్రశ్న వాళ్ళని అడిగితే ఖచ్చితంగా మేము పూర్తి చేస్తామని కూడా అన్నీ కూడా వాళ్ళు చేసి పెట్టారు. ఇక్కడ ఉన్న పిల్లలు బాధ్యత, వాళ్ళు పడుతున్న బాధని మేము ఖచ్చితంగా మేము తెలుసుకుని ఆ విధంగానే మనం ఇంకా కూడా బయట వాష్రూమ్స్ ఏర్పాటు చేయాలనుకున్నాం. అది కూడా ఒక పది రోజుల్లో పూర్తవుతుంది. అవన్నీ పూర్తి అయిన తర్వాత మీకు ఫుల్ ఫ్లెడ్జ్గా మీకు అన్ని సదుపాయాలు ఉంటాయి. మీకు ఎట్టి పరిస్థితుల్లోని ఈ కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం అయినా సరే, జనసేన అయినా సరే, భారతీయ జనతా పార్టీ అయినా సరే, అన్ని విధాలుగా మీ అందరినీ ఆదుకుంటుందని కూడా మరొక్కసారి తెలియజేసుకుంటూ, అలాగే మీకు అందరికీ కూడా ఎప్పుడు కూడా మేమందరూ తోడుగా అండగా ఉంటామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం.
బ్లైండ్ స్కూల్ మనం శంకుస్థాపన ఓపెనింగ్ చేసుకున్నాం. దీనికి నేను నెగ్గిన వెంటనే సిఎస్ఆర్ నుంచి మేము రివ్యూ చేయగా పది లక్షల రూపాయలు దీనికి పెట్టడం జరిగింది. మిగిలిన డబ్బంతా ఎంపీ గారు పెట్టడం జరిగింది. రెండు కలిపి ఈ యొక్క బ్లైండ్ స్కూలు విద్యార్థుల యొక్క వెల్ఫేర్ దృష్టిలో పెట్టుకుని దాన్ని మంచిగా నిర్మాణం చేసి ఈవేళ అప్పచెప్తున్నాం. ఈ సందర్భంగా వాళ్ళందరినీ మరింత బాగా చదువుకోమని, అలాగే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో అభివృద్ధి అన్ని వర్గాలకి జరుగుతుందని చెప్పడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా తెలియజేసుకుంటూ, చంద్రబాబు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క నాయకత్వంలో ఈ అభివృద్ధి జరిగినందుకు సంతోషిస్తూ మరొకసారి ఈ సందర్భంగా వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ వారందరినీ మరింత బాగా చదువుకోవాలని భవిష్యత్తులో ప్రభుత్వం మీకు అండగా ఉండి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు Anjiva Rambabu, deputy executive engineer, Panchayati Raj, Amalapuram. జీవితంలో చాలామందికి మధుర క్షణాలు ఉంటాయి. అటువంటి మధుర క్షణం ఈరోజు నాకు అంధుల పాఠశాలని గౌరవ ప్రజాప్రతినిధులతో ప్రారంభోత్సవం చేయించుకోవడం నా మహర్భాగ్యంగా భావిస్తున్నాను.
ముఖ్యంగా మన కళ్ళుండి అన్నీ సక్రమంగా పనిచేస్తున్న మనమే ఒక రూములో మూవ్ అవ్వాలంటే ఎన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తామో మనకు తెలుసు.
మారదు.
అందువల్ల గౌరవ ఎంపీ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు, అంత పూర్వం గవర్నమెంట్లో ఉన్న మినిస్టర్ గారు అందరూ సహకారంతో చిరస్థాయిగా నిలిచిపోయే అరవై లక్షల ఖరీదుతో మేము ఈ నిర్మాణాన్ని చేపట్టడం జరిగింది. ఈ నిర్మాణంలో నా కొలీగ్స్ అయిన మా జేఈ సత్యనారాయణ, కొండలరావు, సంపన్న గారు కూడా ఎంతో కృషి చేసి సొంత ఇల్లు కూడా కట్టుకునే విధంగా ఇంత అందంగా తీర్చిదిద్దారంటే ఆ credit goes to my entire team. మా ఈ అవకాశం వచ్చినందుకు నేను ఆ దేవుణ్ణి సదా కృతజ్ఞతతో తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మేము పంచాయతీరాజ్ ద్వారా ఈ వర్క్ మేము మొదలుపెట్టినప్పుడు ఇది మా వల్ల సాధ్యం అవుద్దా అని పరిస్థితుల్లో మేము స్టార్ట్ చేసాం. కేవలం ఐదు లక్షలతో మొదలుపెట్టి సుమారు అరవై లక్షల వరకు గౌరవ ప్రజాప్రతినిధులు అందరూ కలిపి ఏకమయ్యి ఇది నువ్వా నువ్వా నేనన్న కార్పొరేట్ స్టైల్లో ఈరోజు ఒక్కొక్క room twenty feet by eighteen feet సుమారు నాలుగు రూములు, బయట వరండా, వీళ్ళకి ఇబ్బంది లేకుండా వెళ్ళడానికి ర్యాంపు, ఇవన్నీ సమకూరినాయి. అంటే ముఖ్యంగా కాంట్రాక్టర్ గారు ఒక్క రూపాయి కూడా ఆశించకుండా చేసింది. ఆయనకి ఎప్పుడూ సదా ఆ దేవుడు ఆ కృతజ్ఞతలు ఉంటాయని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ మరి ఈ సభ మహ మహ మహత్వమైన అవకాశాన్ని ఇచ్చిన భగవంతుడి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా ప్రత్యేక సేవలకి ప్రత్యేక ధన్యవాదాలు. ఫుల్ లైఫ్ లాంగ్ నాకు పూర్తిగా నేను ఒక డెబ్బై కోట్లు ఎనభై కోట్లతో బ్రిడ్జ్లు కూడా బ్రిడ్జిలు కట్టినప్పుడు కూడా రాని సాటిస్ఫాక్షన్ ఈరోజు ఈ బిల్డింగ్ ఓపెన్ చేసిన తర్వాత వచ్చిందని సభాముఖంగా తెలియజేస్తాను. Thank you.
ప్రారంభానికి వచ్చిన మంత్రి గారికి కానీ ఎంపీ గారికి మన దగ్గర వెళ్ళిపోయినా కూడా వాళ్ళకు కూడా ధన్యవాదాలు. ఇంత హాయిగా ఇంత భవనంగా సంతోషం కూర్చున్నామంటే మా రాంబాబు సారు, ఆయనకి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఇప్పుడే కాదు, యాక్చువల్గా అయితే మేము చిట్టబ్బాయి గారి పేరు ఎప్పుడూ చెప్పుకునేవాళ్ళం. ఈ స్థలం ఇవ్వడానికి కారణం ఆయన అయితే బిల్డింగ్ ప్రారంభం ఈశ్వర్ గారు చేస్తే దాన్ని పూర్తి చేసే బాధ్యత ఎంపీ గారు తీసుకుని దగ్గరుండి నిర్మాణం చేసిన మా రాంబాబు గారికి ఎప్పుడు మేము రుణపడి ఉంటాం. ఒక ఆత్మీయగా, ఒక సహోదరుడిగా, ఒక ఫ్రెండ్గా అన్ని విధాలు ఆదరిస్తూ ఈ ఆ సంవత్సరం అంతా కూడా ఎన్నోసార్లు ఫోన్ చేసి అంత హోదా హోదాలో ఉన్నా కూడా నా ఫోన్ ఎప్పుడు లిఫ్ట్ చేయకుండా ఉండకుండా కూడా ఏది అడిగినా కూడా చెప్తూ నీకు ఎలా కావాలని చెప్పి చేయించి పెట్టిన మరొకసారి రాంబాబు గారికి నా తరపున, నా విద్యార్థుల తరపున ధన్యవాదాలండి. ఆయనకి thanks తప్ప మనం ఏం చెప్పుకోలేం, ఎందుకంటే అది కష్టం, ఆయన్ని వర్ణించాలంటే చాలా కష్టం. ఎందుకంటే మనకి చాలామంది ఈరోజు మనకు సహకరించారు, ఇరవై సంవత్సరాలు చాలామంది సహకరించారు, వాళ్ళందరినీ వేరే లెక్క. కానీ ఇంత అందమైన భవనాన్ని ఇచ్చి మరి ఇంకొక యాభై మందిని జాయిన్ చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ముఖ్యంగా దానికి మనం ఆయనకి రుణపడి ఉండాలి. అంటే చాలామంది ఇచ్చేవాళ్ళు ఉంటారు, కానీ చేసేవాళ్ళు కావాలి. నాకు చాలామంది ఇస్తారు కాబట్టి మీ అందరినీ చదివించగలుగుతున్నాను, చూడగలుగుతున్నాను. అలా సార్కి ఇచ్చారు కాబట్టి అందరికీ ఈరోజు అందమైన భవనాన్ని నిర్మించగలిగారు. కాబట్టి ఆయన ఆరోగ్యంగా ఎప్పుడు ఉండాలని, పిల్లపాపలతో సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆయన ఎక్కువ చెప్పినా పొగిడినట్టే ఉంటుంది కాబట్టి ఆయన ఎప్పుడు ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నా తరపున, నా విద్యార్థులు, మరి ముఖ్యంగా తల్లిదండ్రుల తరపున కూడా వందనాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం. ముందుగా శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు.
ఈ ఇవాళ ఈ ఇక్కడ నేను మాట్లాడుతున్నానంటే నాదేమీ గొప్పతనం కాదు. నా స్నేహితులందరం కలిసి మేము ఒక క్షేమ అని ఒక గ్రూపు రెండు వేల ఎనిమిదిలో స్థాపించాము. ఆ స్నేహితులందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాలి. ఏమనగా మేమందరం ఇక్కడే టెన్త్ క్లాస్ వరకు కలిసి చదువుకున్నాం అందరం కలిసి. ఇక్కడ అమలాపురంలో మనం అందరం ఏదో ఒక హెల్ప్ చేయాలి, నీడెడ్ వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయాలి అన్నది ఒక రెండు వేల ఎనిమిదిలో మాకు ఒక ఆలోచన వచ్చింది. ఆ ఆలోచన మొదలుపెట్టి క్షేమ అనే ఒక సంస్థలాగా మేమందరం పేరు పెట్టుకుని ఏదో చిన్న చిన్నగా చేయాలి అని అనుకున్నాము. చిన్న చిన్నగా చేయాలి అనుకుంటే ఫస్ట్ మనం ఎక్కడో ఎందుకు ఇలా బ్లైండ్ స్కూల్ ఉంది ఇక్కడ స్టార్ట్ చేద్దాము అని చెప్పి మొదలు పెట్టామన్నమాట. అలాగా మా నాతో పాటు ఇంకో ఇద్దరు అబ్బాయిలు, ముగ్గురు అబ్బాయిలు, సుచైతన్య, శ్రీపాద అండ్ మహేష్ అనే ఒక అబ్బాయి అండ్ నరేంద్ర అనే ఒక అబ్బాయి, నేను నలుగురం కలిసి మొదలు పెట్టాం. అలా అలా మేమందరం కలిసి ఒక ఇరవై మంది అయ్యాము. ఇప్పుడు ఏమిటంటే ఆ మహేష్ అనే అబ్బాయిని మేము మర్చిపోలేకపోతున్నాం. అతను ఈ ఈ సంస్థకి చాలా హెల్ప్ చేసి మెరైన్ ఇంజనీర్గా వర్క్ చేసేవాడు. ఆరు నెలలు షిప్లో ఉండేవాడు, ఆరు నెలలు ఇండియాలో ఉండేవాడు ఆ అబ్బాయి. ఆ అబ్బాయి వచ్చి మొత్తం అనంతపూర్ వెళ్ళి బ్రెయిలీ పుస్తకాలు పుస్తకాలన్నీ అది ఎక్కడ వీళ్ళకి ఏం ఉపయోగపడతాయి, చదువుకోవడానికి ఏం ఉపయోగపడతాయి అని అన్నీ సేకరించి మహేష్ ఆ అబ్బాయి చేసేవాడు. మేము అలా చాలా బ్రెయిలీ పుస్తకాలు, వాళ్ళకి కావాల్సిన ఇదేంటి టేబుల్స్, చైర్స్ అలాగన్నీ చేసాం. తర్వాత ఇంకొక ఇద్దరు అబ్బాయిలు మేము ప్రతి నెల ఇంకా ఏమైనా చేస్తాము అంటే ప్రతి నెల కొన్ని రోజులు పాలు ఇచ్చేవారు. అలాగా అంటే ప్రతిదీ ఇప్పుడు నాదేమి గొప్పతనం కాదు, దేవుడు ఈ అవకాశం నా నుంచి జరిపిస్తున్నాడు. మా ఫ్రెండ్స్ అందరం కలిసి చేస్తున్నందువలన అందరికీ కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఈ మధ్యనే మేము ఇంకా అనుకున్నాం ఇంకా మంచిగా చేయాలి ఇది అనుకున్నాం. ఇవాళ అమలాపురంలోనే వాళ్ళకే చేయాలి అని వాళ్ళందరూ నిర్ణయించారనమాట. అందుకే ఈ సంస్థకి మేము కొంచెం ఎక్కువగా చేయాలి అని డిసైడ్ అయ్యాము. మాకు ఎంతవరకు అవుతుందో అంత ప్రయత్నిస్తాము, ఏదో చిన్న చిన్నగా అయినా, మరీ గొప్పగా చేయలేకపోయినా. అది శ్రీనివాస్ గారికి కృతజ్ఞతలు చెప్తున్నాను. ఇంకా అందరూ చాలా బాగుండాలి, ఆ దేవుడు మీ అందరికీ ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి అని దాన్ని అనుకుంటున్నాను. Thank you very much.